ఓకే అన్న, ఇప్పుడు మనం వచ్చేసి అయితే గూడూరు పొట్టేల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఉన్న పొట్టేళ్ళన్నీ మన పిల్లలన్నీ వచ్చి చూద్దాం. సేల్ అయిపోతున్నాయి అనమాట. అంటే చాలా తక్కువ వచ్చినాయి అనమాట అన్న ఈ వారం, ఎందుకంటే వర్షాలు కాబట్టి కొంచెం పొట్టేళ్ళు అనేవి తడిసిపోయినాయి. ఇంకా కొన్ని చాలా వరకు రాలేదు, తక్కువ వచ్చినాయి అనమాట. మార్కెట్ అనేది చూసుకోవచ్చు, మీకు చాలా తక్కువ అయితే ఉన్నాయి పిల్లలు అనేవి అయితే. మీకు మన అలీఖాన్ గారు అయితే వీడియో తీయడానికి అయితే ఖాళీ లేదన్న, అందుకని నేను తీస్తున్నాను ఇప్పుడు ఈ వీడియో అనేది అయితే. ఇప్పుడు మనం వచ్చేసి అయితే గూడూరులో వచ్చాం కాబట్టి దీని అడ్రస్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ఉందన్నమాట ఈ మార్కెట్. ఎవరైనా సరే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే పడుతుంది అన్న. అలాగే బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక ఏడు కిలోమీటర్లు అయితే పడుతుంది. ఒక కిలోమీటర్ తేడా మనకైతే చూసుకోవచ్చు. మన చుట్టూరు అంటూ ఉంది కదా, తక్కువ వచ్చినాయి అనమాట మనకి. ముందు ముందు వారంలో అయితే లేవు, తక్కువ వచ్చినాయి. ఎందుకంటే వానల వల్ల ఆగిపోయి ఉన్నారు అనమాట చాలా వరకు. ఇది వీటి గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఇది మన అలీకాంత్ గారు అయితే సేల్ చేయించారనమాట. మనకు సబ్స్క్రైబర్కి వచ్చారు కదా, వాళ్ళకైతే కొన్నారు. ఇది దీనికి ఎంత కొన్నారు ఏంటనేది అయితే మనం ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. ఓకేనా, ఇప్పుడు మనం కొన్నారు కదా అలీకాంత్ గారు సబ్స్క్రైబర్కి ఇంకా కావాలంట. ముప్పై పిల్లలు అయితే కొన్నాయి. జత వచ్చి అయితే పదిహేను వేలు అయితే పడ్డాయి అన్నమాట. చూసుకోవచ్చు, మీకు అన్నీ చూపిస్తాను చూడండి క్లారిటీగా ఒక్కొక్క పొట్టేలు కూడాని. ముప్పై పొట్టేలు అయితే కొన్నారనమాట ప్రస్తుతానికి. ఇంకా కావాలంట పొట్టేళ్ళు, ఇంకా ఇవి చూస్తున్నారు. ఈ జత వచ్చేటప్పటికైతే పదిహేను వేలకి అయితే కొన్నారనమాట. ఒక దగ్గర చెప్పండి, రెండు దగ్గర లోడ్ చేస్తున్నారనమాట. ఈ ముప్పై పిల్లలు కూడా కొన్నాయి. ఇప్పుడు జత కలిపి పదిహేను వేలు కొన్నారు కదా, లోడ్ చేసేస్తున్నారు, ఇది పట్టుకెళ్ళిపోతున్నారు. ఇంకా కావాలంటే వాళ్ళకి పిల్లలు అవి కూడా చూస్తున్నారు అనమాట. మనం అయితే వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ అయితే చాలా సేల్ అయిపోయినాయి అనమాట. మనకు కనబడుతున్నాయి కదా బ్లూ కలర్ రంగులేదు, అవన్నీ సేల్ అయిపోయి ఉన్నాయి. మనం కూడా వెళ్ళి ఎంత అమ్మారు ఏంటనేది అయితే తెలుసుకుందాం. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఇది వచ్చేటప్పటికి అయితే ప్రైస్ ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారనమాట. మనకు కనబడుతున్నాయి కదా పిల్లలు అన్నీ కొంచెం తడిసిపోయి ఉన్నాయి వల్ల అలా కనబడుతున్నాయి అన్న మనకి. పిల్లలు అనేవి అయితే బాగున్నాయి చాలా వరకు. వర్షాలు పడడం వల్ల అయితే తడిసిపోయి అంటూ కనబడుతున్నాయి అనమాట మనకి. చాలా మార్కెట్లు అనేవి అయితే చాలా తడిసిపోయినాయి అన్న, అన్నీ తడిసిపోయి ఉన్నాయి అనుకుంటా కట్టలు అనేవి అయితే మనకి. జత వచ్చేటప్పటికైతే ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారనమాట. ఇవన్నీ కూడా నాలుగైదు నెలల పిల్లలే అనుకుంటా ఇవన్నీ కూడా బహుశా నాకు తెలిసి. చూసుకోవచ్చు. మనం ఇప్పుడు చూసాం కదా కట్ట వచ్చేటప్పటికైతే ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారనమాట. ఈ కట్ట వచ్చేసి వర్షం వల్ల అయితే తడిసిపోయి ఉన్నాయన్నా మనకు కనబడుతున్నాయి కదా, కొంచెం తడిగా ఉన్నా కూడా కనబడుతున్నాయి మనకి. వర్షం వచ్చినాయి ఇక్కడ వర్షాలు కాబట్టి కొంచెం తడిసిపోయి ఉన్నాయి, అందుకోసమే చాలా వరకు రావడం అంటూ ఆగిపోయినాయి అనమాట కట్టలు అనేవి అయితే. పొట్టెల పిల్లలు రావడం అంటూ ఆగిపోయినాయి అంటే దీనికోసమే. ఓకేనా, దీన్ని చూసారు కదా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారు. ఓకే, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్ళి తెలుసుకుందాం.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట వచ్చేటప్పటికైతే ఇరవై రెండున్నరకి అయితే అమ్మారనమాట. చూడండి, మనకి లోడ్ అనేది ఎక్కించేస్తున్నారు. దీని అడ్రస్ ఎక్కడికి అమ్ముతున్నారు అనేది తెలియదు మనకి, కానీ ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇరవై రెండున్నర అయితే చెప్తున్నారు అనమాట. ఈ కట్ట వచ్చేసి అయితే చూసుకోవచ్చు, మనకి పిల్లలు అనేది అయితే బాగున్నాయి చాలా వరకు. చూడండి, వర్షం వల్ల తడిసినా కూడా భలే కనబడుతున్నాయి. కట్ట వచ్చేటప్పటికి అయితే ఇరవై రెండున్నర అయితే అమ్ముకున్నారంట. ఇగో చూడండి, ఎక్కించేసుకుంటున్నారు లోడు. ఈ కట్ట అనేది అయితే సేల్ అయిపోయింది ఇక్కడ. చూద్దాం, మనం కూడా వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్ళి తెలుసుకుందాం అన్న, ఇంకా ఎన్ని కట్టలు మిగిలి ఉన్నాయి, ఇంకా ఎన్ని కట్టలు అయితే సేల్ అయిపోయినాయని. చూసుకున్నారు కదన్నా, ఇది వచ్చేటప్పటికి అయితే ఇరవై రెండున్నరకి అయితే కొన్నారనమాట. ఈ కట్ట వచ్చేటప్పటికి అయితే బాగున్నాయి కదా పిల్లలు అనేది అయితే. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, మనకి ఇప్పుడు కనబడుతుంది కదా బ్లూ కలర్ రంగులు వేసి, ఇది కూడా సేల్ అయిపోయినాయి అనమాట ఈ మార్కెట్లో. ఇగో చూడండి, మనకి కట్ట కూడా కనబడుతుంది, చూపిస్తాను చూడండి మనకి. ఇది వచ్చేటప్పటికి అయితే జత పదిహేను వేలు అయితే చెప్పుకున్నారనమాట. సేల్ అయిపోయినాయి, జత పదిహేను వేలకి అయితే కొన్నారంట ఇక్కడ పిల్లలు. మనకు చూస్తున్నాం కదా ఈ పిల్లలు చూసుకోవచ్చు అన్న. జత వచ్చేటప్పటికైతే పదిహేను వేలు అయితే పదిహేను వేలకి అయితే కొన్నారంట. బ్లూ కలర్ రంగు వేసి ఉన్నాయి చూసారు కదన్నా. ఈ కట్ట వచ్చేటప్పటికైతే మనకి అయితే క్లారిటీగా అంటూ కనబడుతుంది కదా వీడియోలో. ఇది కట్ట వచ్చేటప్పటికి అయితే పదిహేను వేలకి అయితే కొన్నారనమాట జత వచ్చేసి. ఇదిగో అక్కడే పక్కన చిన్న ఇంకా కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి, కూడా చూపిద్దాం. ఇదిగో చూడండి, ఇక ఆర్నైన్ అనమాట కొన్నాయి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట వచ్చేటప్పటికి అయితే పదిహేడు వేలు అయితే చెప్తున్నారనమాట జత కలిపి. చూడండి, మనకి కట్ట అనేది అయితే బాగుంది. పొద్దు పొద్దున్నే ఈ వైట్ కలర్లో ఉన్న బిస్కెట్ కలర్లో ఉన్నాయి అన్నీ మెరిసిపోతున్నాయి అనమాట పొట్టేళ్ళు. జత వచ్చేటప్పటికి అయితే పదిహేడు వేలు అయితే చెప్తున్నారనమాట. ఇవి ఇవన్నీ కూడా నాలుగు ఐదు నెలల లోపలే పిల్లలు అనమాట మనకు కనబడుతున్న కట్ట వచ్చేసి అయితే. ఓకేనా, చూసారు కదా ఈ కట్ట వచ్చేటప్పటికి అయితే మనకి చూడండి చాలా తెల్లగా అయితే కనిపించేస్తున్నాయి. ఇవి మామూలుగా లేవు, వర్షం పడడం వల్ల కొన్ని తడయడం వల్ల అయినా సరే మనకి ఎలా కనబడుతున్నాయి వీడియోలో. పదిహేడు వేలు అయితే చెప్తున్నారు అన్నది జత కలిపి. కట్ట అనేది చూడండి, కట్ట అయితే చాలా బాగుంది అనమాట ఇది.
ఇవన్నీ కూడా నాలుగైదు నెలల పిల్లల లోపలే అనుకుంటా ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి తెలుసుకో
పిల్లలన్నీ పారదోలు కూడా
బాగున్నాయి అన్న ఈ పిల్లలు అనేవి అయితే మనకి. ఇదైతే కట్ట అయితే బాగా బాగుంది ఇది నిజంగా చెప్పాలంటే. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కడ దగ్గరికి అయితే వెళ్దాం, వాటి గురించి అయితే తెలుసుకుందాం మనం. ఓకే అన్న, మనం ఇప్పుడైతే వేరే కడ దగ్గరికి అయితే వచ్చాం. ఇదైతే మద్రాసు వెళ్తాయంట ఇవి ఈ పొట్టేళ్ళు. ఓకే, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి పద్నాలుగు వేలు అయితే పడ్డాయి అనమాట జత కలిపి. రంగులు వేసుకుంటున్నారు ఇప్పుడే, అదిగో చూడండి రంగు డబ్బు కూడా ఇంకెక్కడ ఉంది, వేసుకుంటున్నారు ఇప్పుడే అనమాట. ఇప్పుడే సేల్ అయినాయి అయితే పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారంట జత కలిపి. మీకు చూపిస్తాను చూడండి అన్నీ కూడా. ఇవి కూడా ఈ మూడు నాలుగు నెలల లోపల పిల్లలు అనుకుంటాను ఇవి నిజంగా చూసుకుని అయితే మనకి అలాగే ఉన్నాయి కదా ఇవి. సపోజ్ నాకు తెలిసి అయితే నేను అనుకుంటున్నా మూడు నాలుగు నెలల లోపల పిల్లలు అని ఇవన్నీ. కొన్న చూసారు కదా, ఈ కట్ట వచ్చేటప్పటికి అయితే మనకి సేల్ అయిపోయినాయి ఈ మార్కెట్లో అనేది అయితే. అది ఎంతకు సేల్ అయిందంటే మనకి పద్నాలుగు వేలకి అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఇది మనకి పద్నాలుగు వేలకి అయితే సేల్ అయిపోయినాయి. నాకు తెలిసి ఇవన్నీ కూడా మూడు నాలుగు నెలల పిల్లలు అనుకుంటున్నాను అన్న నేనైతే. చూసుకున్నారు కదన్న. ఇప్పుడు మనం వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. వేరే కట్ట దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ ఉన్నా సరే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. చూడండి మనకి ఎటువైపు చూసినా మరి పొట్టెలే తక్కువ ఉన్నాయి. మనం వెళ్ళి చూసుకుందాం. ఇంకా మిగతా కట్టలు ఏమున్నాయి అనేది అయితే ఇంకా చూద్దాం మనం వెళ్ళి. ఇవి అయితే చూసాం కదా, పద్నాలుగు వేలకి అయితే సేల్ అయిపోయినాయి. ఓకేనా, మనకి ఇక్కడ బ్లూ కలర్లో కనబడుతున్నాయి కదా పొట్టేళ్ళు, ఇవి వచ్చేటప్పటికి అయితే పద్నాలుగు వేలకి అయితే సేల్ అయిపోయినాయి అనమాట. చూడండి ఇందులో ఉంటుంది నాకు తెలిసి ఒక నాలుగైదు నెలల పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా నాకు కనబడుతుంది నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. సపోజ్ మీకంటే తెలిసి ఉంటుందేమో కరెక్ట్గా అనేది అయితే నేనైతే అనుకుంటున్నా నాలుగు ఐదు సంవత్సరాల నెలల పిల్లలు అనుకుని ఇవన్నీ. ఇది వచ్చేటప్పటికి అయితే జత పద్నాలుగు వేలకి అయితే అమ్మారన్నమాట. ఇది కూడా సేమ్ ఇందాక మనం చూసాం కట్ట, అది వేరే అనమాట, ఇది కూడా వేరే. దీనికైతే రంగులు వేసుకున్నారు ఇప్పుడు అనుకుంటా. చూసుకున్నాను, ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను చూడండి ఒక్కొక్క పిల్ల కూడా పద్నాలుగు వేలు అయితే సేల్ అయిపోయినాయి అనమాట నాయి.
మమ్మల్ని పెట్టి తీస్తే కదా నువ్వా.
ఓకే అన్న, మనకి రైతు అయితే మాట్లాడతారనమాట మార్కెట్లో. మాట్లాడానా? ఏ టైంకి వచ్చానా మార్నింగ్ ఈ టైం ఇక్కడికి మార్కెట్కి?
మేము రెండు గంటలకు వచ్చామండి.
రెండు గంటలకు వచ్చారా? ఎంతగా ఉన్నాయి మీయేనా పిల్లలు?
మా పదిహేను వేలు పదిహేను వేలు
ఎంతగా అమ్మారైనా? పదిహేను వేలకి అయితే అమ్మారంట అన్న. అలాగే ఏ టైంకి అమ్మారు ఏ టైంకి అమ్మారనేది ఎంత టైం అయింది మీరు వచ్చి?
ఇప్పుడే సార్, ఇప్పుడే మేము
ఇప్పుడు అమ్మారా? మార్నింగ్ రెండు గంటలకు వచ్చేది ఇప్పుడైతే అమ్మారంట అన్న ఇల్లు పొద్దున్న నుంచి ఉండి.
ఓకేనా, చూసారు కదా, ఇవి అయితే సేల్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. అలాగే మనం ఇంకా అటే పక్క అయితే ఉన్నాయనుకుంటా నాకు తెలిసి, అటే పక్క కూడా వెళ్ళి చూసుకుందాం అన్న. అటే పక్క వెళ్ళి మనం వీడియో అయితే తీసుకుందాం. అలాగే మన మాధవ్ అన్న అయితే బండి లోడ్ అయిపోయింది, అది ఎక్కడికి వెళ్తుంది, ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు కొన్నారు అనేది అయితే చూసుకుందాం వెళ్ళి మనం. ఓకే అన్న, ఇప్పుడు మనం అయితే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఇది వచ్చేటికి అయితే ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారనమాట. ఈ హోటల్ పిల్లలు వచ్చేసి అయితే ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారు జత కలిపి. మనకు బాగున్నాయి అనమాట అన్న. ఇవి మనకి వానలో తడియడం వల్ల కొంచెం రంగు అనేది అయితే మెరిసిపోతున్నాయి. ఇవి వీడియోలో అయితే మీకు ఎలా కనపడుతుందో తెలియదు కానీ అన్న, లైవ్లో చూస్తున్నాం కాబట్టి అయితే మాకు భలే ఉంది. ఇది మెరిసిపోతున్నాయి అనమాట. ఏ కట్ట దగ్గరికి వెళ్ళినా సరే first of all white colour ఏమైనా ఉన్నా సరే, బిస్కెట్ కలర్ ఏమైనా ఉన్నా సరే మెరిసిపోతున్నాయి కొంచెం. చూద్దాం మనం అటే పక్క కూడా వెళ్ళి మనం చుట్టూరు అయితే చూద్దాం. ఇది వచ్చేటడికి అయితే ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారనమాట జత. కానీ ఈ ఘటన అయితే మొత్తం చూశారు కదా మీరు. మనం వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. వేరే కట్ట దగ్గరికి వెళ్ళి అది కూడా తెలుసుకుందాం మనం. ఇది వచ్చేటికి అయితే ఇరవై మూడున్నర అని చెప్తున్నారన్న ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి. సపోజ్ ఇది చూడండి అన్న, ఈ తక్కువ ఉన్నాయి పిల్లలు, ఇవి చూడండి ఎలా మెరిసిపోతున్నాయి వానకి వల్ల, వాన పడినా సరే తడిసిపోయినాయి అన్న. ఇవి చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఇవి చూసుకుంటే సరిపోద్దన్న మీకు. ఈ మెరగడం వల్ల ఎలా మెరిసిపోతున్నాయో, వైట్ కలర్లో ఉండడం వల్ల అయితే బాగా మెరిసిపోతున్నాయి ఇవి సూర్యుడు రాగానే. ఓకేనా, మన మాధవ్ అన్న బండి అయితే లోడ్ అయిపోయింది అనమాట. పాపం కష్టపడ్డాడు, పైకి ఎక్కాడు మాధవ్ అన్న, లోడ్ అయిపోయాడు. సో అడుగుదామన్నా ఎన్ని పిల్లలు వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, అడ్రస్ అనేది అయితే. ఇదైతే ఇందాక అడిగాం కదా, మనకి ఇరవై రెండున్నరకి అయితే కొన్నారని చెప్పారు ఈ పిల్లలు. ఎన్ని కొన్నారు, ఇది ఎక్కడికి వెళ్తుంది, లొకేషన్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మన మాధవ్ అన్నని. ఓకే అన్న, మన మాధవ్ అన్న బండి అయితే చూస్తున్నాం కదా, లోడ్ అయిపోయింది. ఈ మొత్తం వచ్చేటప్పటికి అయితే యాభై రెండు అన్నమాట. యాభై రెండు పిల్లలు అయితే కొన్నారు. ఇది వచ్చేటప్పటికి అయితే అడ్రస్ రామారెడ్డి కంట, ఇదేది లొకేషన్ ఇది అడ్రస్. ఇదిగోండి అన్న, మనం చూసుకోవచ్చు, లోన్ అయితే లోడ్ చేస్తారు ఫుల్గా. ఇది వచ్చేటప్పటికి అయితే యాభై రెండు పిల్లలు అన్నమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి ఇరవై రెండున్నరకి అయితే కొన్నారంట అన్న ఇందులో అదైతే. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఇది ఎక్కడికి వెళ్తుందంటే ఇప్పుడు రామారెడ్డికి అయితే వెళ్తుంది అనమాట. అది కూడా మన మాధవన్న బండి. ఓకే అన్న, ఇది కూడా ఈ కట్ట కూడా సేల్ అయిపోయినాయి అనుకుంటా. చూసుకోండి, మనకి అదే ఇక్కడ డబ్బులు అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఈ కట్ట కూడా సేల్ అయిపోయి ఉంటుంది.